హిట్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన టాపిక్ రియల్ ఎస్టేట్ గురించి. నేను రియల్ ఎస్టేట్ని రెండు విభజాలుగా డివైడ్ చేస్తున్నాను. ఒకటి ప్రొఫెషనల్గా, ఇంకొకటి ఇన్వెస్ట్మెంట్ పరంగా. ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచిస్తే మనకి ఉండడానికి ఒక ఇల్లు ఉండి ఆ తర్వాత మన దగ్గర వచ్చిన డబ్బులు ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే మనం మన ఊరు సరౌండింగ్స్లో చూసుకొని ఒక మంచి ఏరియా సెలెక్ట్ చేసుకొని అక్కడ ఒక మంచి ప్లాట్ తీసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే నేను చాలామందిని చూశాను, ఆల్రెడీ ఉండటానికి ఒక ఇల్లు ఉంటుంది, మళ్ళీ ఇంకో ఇల్లు ఇల్లు కొనడానికి చూస్తారు. దానికోసం మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఈఎంఐ కట్టుకుంటూ చాలా కాలం వృధా చేస్తారు. మనకు ఉండడానికి ఇల్లు ఉన్నప్పుడు నెక్స్ట్ మనం చేయాల్సింది ఇన్వెస్ట్మెంట్సే. ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కడ చేయాలి? మన సిటీ చూసుకుంటే ఎప్పుడు ఒక్కొక్క జంక్షన్ అలాగా కలుపుకుంటూ డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. మనం టెన్ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఒక ఏరియాలో, నేనే నా ప్రొ నా కెరియర్లోనే చూసుకుంటే టెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక దగ్గర ఒక ప్రైస్ కొనిపించాను కస్టమర్స్కి. నేను పది మందిని తీసుకెళ్తే అందులో ఇద్దరే కొన్నారు, మిగతా ఎనిమిది మంది ఎందుకు ఇంత దూరం అని అడిగారు. ఇప్పుడు ఆ టెన్ ఇయర్స్ తర్వాత ఆ ఏరియాలో ప్రజెంట్ నేను అమ్మిన దానికన్నా సిక్స్ టైమ్స్ ఉంది. ఏ ఏరియా ఏ ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే మనకి ఇంత బెనిఫిట్ అనేది రాదు. ఓన్లీ రియల్ ఎస్టేటే ఈ బెనిఫిట్ ఇస్తుంది. భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎక్కడా మోసపోలేదు. వేరే రకమైన ఇన్వెస్ట్మెంట్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, వేరే వేరే ఇన్వెస్ట్మెంట్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, స్టాక్స్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, టెక్నాలజీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, కానీ భూమి మీద పెట్టుకున్న వాళ్ళు ఎక్కడా ప్రాబ్లమ్స్ రాలేదు. నేనేమంటానంటే ఇప్పుడు మనకి పిల్లలుగా ఉన్నప్పుడే మనం ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుంటే ఒక టెన్ ఇయర్స్కో ఎంతకో వాళ్ళ ప్రొఫెషనల్ స్టడీస్కి వచ్చేటప్పటికి మనం ఈరోజు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసామో ఆ ఇన్వెస్ట్మెంటే రేపు పొద్దున్న మనకి వీళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్స్కి చాలా కాపాడుతుంది. నేను ఇప్పుడు చాలామందికి చూస్తూ ఉంటాను, టెన్త్ ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లవాళ్ళు ఇంత పెద్ద బ్యాంక్ లిస్ట్ పట్టుకొని బ్యాంక్ లోన్ కోసం వాళ్ళ కోసం వాళ్ళ ఫాదర్స్తో కలిపి బ్యాంకులకు వెళ్తూ ఉంటారు. ఏంటి అంటే ఎడ్యుకేషన్ లోన్ కోసం వెళ్తారు. ఇదే అదే పర్సన్ వాళ్ళ నాన్నగారు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టిన కొన్నాళ్ళకి ఒక ఊరు చివరిన ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే అది ఈ ఇంటర్మీడియట్ స్టే టైంలో ఉన్నప్పుడు కానీ మనం అది కానీ సేల్ చేసి ఉంటే ఈ బ్యాంకులకి తిరగాల్సిన పని లేదు. ఒక్కసారి లోన్ వచ్చిన తర్వాత మంత్లీ ఈఎంఐ కట్టాల్సిన పని లేదు. మనకి ఏదైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేసామో అది ఒక సేల్ చేసినా సరిపోతుంది. మేము సైట్ విజిట్స్ తీసుకెళ్ళేటప్పుడు చాలామంది కస్టమర్స్ ఇంత దూరం ఏంటయ్యా ఇంత దూరం ఏంటయ్యా అంటారు.
దూరం కాకపోతే దగ్గరలో ఉంటే మనకి మనకి మన అనుకున్న బడ్జెట్లో రాదు కదా. మనం ఎందుకంటే దూరంగానే పెట్టాలి. ఎప్పుడైనా సరే దూరంగా పెట్టిందే డబల్ ట్రిపుల్ ఫోర్ టైమ్స్ అయ్యే ఛాన్స్ ఉంది. మీరు ఎప్పుడైనా గమనించండి, సిటీలో హైయెస్ట్ ప్రైస్ తీసుకోండి, గజం లక్షో లక్షన్నర మీరున్న ఏరియా బట్టి సిటీ బట్టి ఉంటుంది. అది లాస్ట్ ఫైవ్ ఇయర్స్కి ఎంత ఉంది, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి ఎంత అవుతుందని అనలైజ్ చేయండి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి డబల్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉండవు. ఈ రోజు లక్ష ఉందంటే లక్షన్నర వరకు వెళ్తుంది. ఆ ఏరియా ట్రాఫిక్ పెరిగిపోయి అక్కడి నుంచి స్టాగ్నేట్ అయిపోద్ది. ఎప్పుడైతే మనం ఊరి చివరిని ఇన్వెస్ట్మెంట్ చేస్తామో గజం ఐదు వేలకి ఆరు వేలకి ఏడు వేలకి అవి ఈజీగా twelve thousand fifteen thousand next five years, next ten ఇయర్స్లో twenty thousand twenty five thousand అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించండి, మనం పండగలకి ఊర్లు వెళ్తూ ఉంటాం. మారుమూల పల్లెటూరు తీసుకోండి, ఒక three years four years back ఆ ఏరియాలో రెంట్ ఎకరం ఎంత ఉందో కనుక్కోండి. త్రీ ఫోర్ ఇయర్స్ దాటింది కదా, ఇప్పుడు ఈ నెక్స్ట్ పండగకి వెళ్ళేటప్పుడు మీరు అడగండి. ఆ అంత మారుమూల ఉన్న ఊర్లోనే మీకు డబుల్ ట్రిపుల్ అవుతూ ఉంటే సిటీ సరౌండింగ్స్లో ఉన్నప్పుడు ఏ స్టేజ్కి వెళ్తుంది అనేది మీరు గమనించండి. ఎప్పుడైనా సరే మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అది చాలా కాపాడుతుంది. పేరెంట్స్కి ఇదే నా అడ్వైజ్. మీరు కొనే ముందు ఆ కంపెనీ తాలూకు డాక్యుమెంటేషన్ సరిగ్గా చూసుకోండి, ఆ ఏరియా సరిగ్గా చూసుకోండి, ప్రజెంట్ ట్రాన్స్పోర్ట్ ఎలాగుందన్నది, ఆ ఏరియా ప్రజెంట్ ఏ స్టేటస్లో ఉందో కూడా చూసుకోండి. ఎప్పుడైనా మనకి చిన్న నటకదారి నుంచి మొదలవుతుంది డెవలప్మెంట్ అనేది. ఆ నటకదారి నుంచి అది అలాగ ఒక చిన్న పది అడుగులు రోడ్డు కింద వేస్తారు ఆ ఊరు పంచాయతీ అందరూ కలిపి. ఆ రోడ్లో మళ్ళీ ట్రాఫిక్ పెరిగిన తర్వాత దాన్ని సిక్స్టీ ఫీట్ చేద్దామని వస్తుంది. ఆ సిక్స్టీ ఫీట్కి కాస్త వన్ ట్వంటీ ఫీట్, అది two hundred thirty feet national highway అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఆ నేషనల్ హైవే కూడా ఒక చిన్న నటకదారి నుంచే స్టార్ట్ అయింది. అది ఎప్పుడైనా గమనించండి. ఈ రోజు చిన్న రోడ్లు ఉన్నాయని మీరు ఇగ్నోర్ చేయటం ఇలా ఇలాంటివన్నీ ఒకసారి మీరు ఆలోచించుకొని చూ చూసుకోవాల్సిన డెసిషన్ ఇది. ప్లస్ రియల్ ఎస్టేట్ని ప్రొఫెషనల్గా తీసుకోవాల్సిన వాళ్ళు కూడా నాకు ఒక మంచి నేను ఒక మంచి అడ్వైస్ చెప్తున్నాను. ఉద్యోగాలు రావట్లేదు, డిగ్రీలు అయిపోయాయి, చదువు లేదనేసి గవర్నమెంట్ బ్లేమ్ చేసి వాళ్ళని వీళ్ళని బ్లేమ్ చేసి మన పేరెంట్స్ సరిగ్గా నేర్పించలేదని బ్లేమ్ చేసే వాళ్ళందరికీ ఇదే నా మనవి. రియల్ ఎస్టేట్ అనేది ప్రజెంట్ కార్పొరేట్ స్టైల్ అయ్యింది. ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అనేది ఊరు పెద్దలు ఎక్కడో ఒకలో ఇద్దరు చేతిలో ఉండే బిజినెస్ మాత్రమే ఇది. ఇప్పుడు కార్పొరేట్ అయ్యి విపరీతంగా ప్రతి ఒక్కళ్ళ చేతిలోకి వచ్చింది. మీరు డెసిషన్ తీసుకుంటే సిటీలో చాలా చాయిసెస్ ఉన్నాయి. కొన్ని వందల కంపెనీలు మార్కెటింగ్ వాళ్ళని రమ్మని welcome చేస్తున్నాయి. రియల్ ఎస్టేట్లోకి యూత్ ప్రజెంట్ అడుగు పెట్టాల్సిన సమయం ఆల్రెడీ వచ్చేసింది. పెద్ద పెద్ద గోల్డ్ వేసుకొని వైట్ షర్ట్ వైట్ ప్యాంట్ వేసుకునే వాళ్ళ కాలం కూడా కనుమరుగైపోతుంది. కొత్త ట్రెండ్ స్టార్ట్ అవుతుంది. సూట్ వేసుకొని ప్రొఫెషనల్గా తయారై టై కట్టుకొని చేయాల్సిన బిజినెస్ ఆ రోజులు ఆల్రెడీ వచ్చేసాయి. గవర్నమెంట్ కూడా జనాలు మోసపోకుండా రేరా అని అప్రూవల్స్ అని విఎంఆర్డిఏ, హెచ్ఎండిఏ అప్రూవల్స్ అని రకరకాల డెసిషన్స్ తీసుకుంది. ఒకప్పుడులాగా మోసపోయే రోజులు కూడా లేవు. మనం మన ఆఫీస్లో కూర్చొని, మన ఇంట్లో కూర్చొని, సిస్టంలో కూర్చొని ఆ ల్యాండ్ తాలూకా వన్ టు హండ్రెడ్ పాయింట్స్ అన్ని మనం తీసేయవచ్చు. ఎవరిని అప్రోచ్ అవసరం లేదు, ఏ లాయర్ని అప్రోచ్ అవసరం లేదు. ఇంట్లో కూర్చొని మన మొబైల్లో ఓపెన్ చేసుకునే రోజులు ఆల్రెడీ వచ్చేసాయి. This is the corporate business ఈ రోజుల్లో. ఒక్కసారి రియల్ ఎస్టేట్లో ఒక రండి యూత్ అంతా. మీరు రియల్ ట్వంటీ ఇయర్స్ ఎడ్యుకేషన్కి ఇచ్చారు, ఆ తర్వాత ఏవేవో చిన్న చిన్న ఉద్యోగాలు చేసి ఉంటారు, నెలకు పదిహేను వేలు ఇరవై వేలు ఉద్యోగాలు. ఒక్కసారి రియల్ ఎస్టేట్లోకి వచ్చిన తర్వాత ఫైవ్ ఫుల్ ఇయర్స్ కానీ మీరు రియల్ ఎస్టేట్ ఇస్తే మాత్రం మీ కంప్లీట్ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. మీరు వన్ ఇయర్ స్థిరంగా ఉంటే ఒక మంచి బుల్లెట్ బైక్ లాంటిది కొనుక్కోగలరు. ఒక టూ ఇయర్స్ స్థిరంగా ఉంటే కార్ గ్యారంటీ కొంటారు. ఫైవ్ ఇయర్స్ ఉంటే మీకు ఒక ఫ్లాట్, ఇల్లు, సొంత ఇల్లు, అన్ని కలలు నెరవేరుతాయి. ఇంకా అక్కడి నుంచి వచ్చిందంతా మీ సంపాదనే. కానీ ఎక్కడైనా సరే ఒక్కసారి మనం ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో అడుగు పెట్టిన తర్వాత ఆ కంపెనీని నమ్ముకొని లాంగ్ టర్మ్ ట్రావెల్ చేసిన వాళ్ళు ఎవరు పాడిపోయినట్టు నా కెరియర్లో ఎక్కడా నేనైతే చూడలేదు. నాలుగు కంపెనీల జోలికి వెళ్ళి ఎక్కడుంటే అక్కడ అమ్మేస్తాం, అక్కడ ఉంటే ఇది అమ్మేస్తాం అనుకున్న వాళ్ళు ఎవరు వాళ్ళ సక్సెస్ కూడా పోస్ట్ పోన్ అయితేనే వచ్చింది. సో ఒక కంపెనీని నమ్ముకొని కరెక్ట్గా కూర్చొని సీనియర్స్ తోటి ఎప్పటికప్పుడు టచ్లో ఉండి నే అక్కడ కంపెనీ రియల్ ఎస్టేట్లో కావాల్సిన పాయింట్స్ అన్నీ నేర్చుకొని, కస్టమర్ ఇలాగ అన్నాడంటే మళ్ళీ ఆఫీస్కి వచ్చి సీనియర్తో డిస్కస్ చేయాలి. కస్టమర్ నో అంటే డిమోటివేట్ డిమోటివేట్ అవ్వకూడదు. ఇవన్నీ మన పాయింట్స్ మన ఆఫీస్లో కూర్చొని రెగ్యులర్గా ఆఫీస్లో అవుతున్న ప్రతి మీటింగ్కి అటెండ్ అయ్యి నాలెడ్జ్ గెయిన్ చేసిన వాళ్ళ లెవెల్ రియల్ ఎస్టేట్లో మాత్రం పాడైనట్టు ఎక్కడా లేదు కెరియర్లో. సో యూత్కి ఇదే నా సలహా. యూత్ అనే కాదు, ఇప్పుడు కొత్తగా యూత్, సీనియర్ యూత్ అని వచ్చింది. రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా చాలామంది ఖాళీగా ఇంట్లో కూర్చునే వాళ్ళకు కూడా నా సలహా ఇదే. మీరు రిటైర్మెంట్లో తీసిన అమౌంట్ ఏదైతే గవర్నమెంట్ జాబు, ప్రైవేట్ జాబు మీకు రిటైర్మెంట్ అయిన తర్వాత మీకు ఇచ్చిన అమౌంట్ మీరు మళ్ళీ సెకండ్ ఇన్కమ్ కింద రియల్ ఎస్టేట్లోకి జాయిన్ అయితే ఆ amount within two three two to three ఇయర్స్లో మీరు మళ్ళీ తీసేయగలరు. సో రియల్ ఎస్టేట్ ప్రొఫెషన్ అనేది ప్రజెంట్ ఉన్న ట్రెండ్. మనం ఏది ఏ చిన్న ఉద్యోగం అయినా చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, తలనొప్పి అంటే ఒక ట్యాబ్లెట్ రాస్తారు, చేయి నొప్పి అంటే ఒక ట్యాబ్లెట్ రాస్తారు, బాడీ పెయిన్స్ ఒళ్ళంతా నొప్పులు అంటే మీకు ఒక సర్వరోగ నివారణ అని ఒక మంచి ట్యాబ్లెట్ ఇస్తారు. దేనికంటే ఇది అన్నిటికీ పనిచేస్తుందని. సో రియల్ ఎస్టేట్ని కూడా నేను అలాగే భావిస్తాను. ఏదో చిన్న ఒక పాతిక వేలు చిన్న ఉద్యోగం చేసుకుంటే చిన్న ఒక బండి కోరిక తీరుతుంది, ఒక యాభై వేలు అరవై వేలు ఉద్యోగం చేసుకుంటే ఒక కారు కోరిక తీరుతుంది. కానీ రియల్ ఎస్టేట్ జాయిన్ అయితే మాత్రం బండి, కారు, హౌసు, ల్యాండ్స్ అన్నీ అన్నీ మీ సొంతం అవుతాయి. So real estate career is the best career and real estate investment is the best investment in this world. మీరు వరల్డ్లో టాప్ పర్సన్స్ ఎవరు చూసుకున్నా సరే real estate నుంచి ఎదిగిన వాళ్ళే. మీ సరౌండింగ్స్లో ఉన్న పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కానీ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ చూడండి, వాళ్ళందరూ కూడా through real estate, directly or indirectly real estate ద్వారా సంపాదించిన వాళ్ళే ఉంటారు. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.